తెలుసా మీరు?
తెలుసు.
పక్కన ఎవరు?
వైఫ్.
మీ ఆవిడ. ఎదురుగా వాళ్ళు?
వాళ్ళ ఫాదర్, బాయ్ ఫ్రెండ్.
మీ ఆవిడ బాయ్ ఫ్రెండ్ అనే విషయం తెలుసా మీకు?
అంటే తెలీదు. డౌట్ వచ్చి వాళ్ళ ఫాదర్కి ఒకసారి చెప్పా.
వాళ్ళ ఫాదర్ ద్వారా తెలిసింది.
తెలిసింది.
మరి ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు డివోర్స్ ఇచ్చేస్తుందంట, అతనితో వెళ్ళిపోతుందంట మీ ఆవిడ.
మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అండి నా జీవితంలో అన్నట్టు కూర్చున్నారు మీరు ఇక్కడ. ఇవన్నీ నేను ముందే పసిగట్టాను అన్నట్టు.
ముందే పసిగట్టాను.
ముందే పసిగట్టారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? వదిలేస్తారా మరి మీ ఆవిడని?
ఫస్ట్ మీ ఇద్దరు సంబంధం ఎలా ఉందో చెప్పు అమ్మా. మీ ఇద్దరు ఎలా ఉన్నారు? 2.5 years plus అయింది మీ మ్యారేజ్ అయ్యి. మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
మా ఆవిడకి ఎక్కువ సె*క్స్ పిచ్చి అంటే ఎక్కువ ఉండే.
సె*క్స్ కోరిక ఎక్కువ. అది నువ్వు అందుకోలేకపోతున్నావు ఆ ఊపు?
అందుకుంటా, కాకపోతే బిజినెస్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు.
అసలే ఆ అమ్మాయికి ఎక్కువ అంటే ఆ బిజినెస్ ఏదో ఇక్కడే పెట్టుకోవచ్చు కదా బాబు. నీకు తక్కువ అనుకుంటా, ఆ అమ్మాయికి ఎక్కువ. అదే ప్రాబ్లం, మ్యాచ్ అవ్వలేదు.
సె*క్స్ పిచ్చి ఎక్కువ.
ఆ అబ్బాయి ఏమొచ్చి ఫస్ట్ మీటింగ్లోనే ప్రపంచం చూపెట్టాడు.
నాన్న డెలివరీ టైంలో డాక్టర్లకి చెప్పలేదా మీరు అమ్మాయికి ఇట్లా కొంత ఎక్స్ట్రాగా ఉందండి, ఇట్లా మీకు కొంచెం కష్టం అవుతుందని చెప్పారా చెప్పలేదా?
చెప్పలే.
అంటే వెంట వెంటనే అంత షార్ట్ టైంలో మినిమం పిల్లలకి పిల్లలకి ఒక 2 years 3 years gap అయితే కామన్గా డాక్టర్ సజెస్ట్ చేస్తారు. డెలివరీ అయిందో పసిపిల్లోడి చేతిలో ఉండగానే మళ్ళీ ప్రెగ్నెన్సీ అని కూర్చుంది కదా ఆవిడ. అప్పుడు మీకు అర్థం కాలేదా ఇది ఏమన్నా ట్రీట్మెంట్లు ఇప్పించాలేమో అని?
నువ్వు ఊరు వెళ్ళకుండా ఉంటే 5 పిల్లలు పుట్టేవారేమో నీకు ఈ అమ్మాయి స్పీడ్కి. ఊరు వెళ్తేనే ఇద్దరు.
ఏం చేద్దాం ఇప్పుడు? ఆల్రెడీ నీకు తెలిసిపోయింది ఒక విషయం. ఇక్కడ ఈ అబ్బాయి భయపడి చేస్తున్నాడు, ఇక్కడ పైగా ఎదురు కేసు ఫైల్ చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది మీ ఆవిడ. ఏం చేద్దాం? ఒక తండ్రి, ఓ భర్త, ఒక లవర్.
ఫస్ట్ టైం అనుకుంటే ఇలాంటి కాంబినేషన్లో.
ఏమి ఎవరికి అతను అసలు ఏ షాకింగ్ లేకుండా ఇక్కడ కూర్చుని అతను ఎవరంటే బాయ్ ఫ్రెండ్ అండి అని.
అంటే వీళ్ళందరికీ ముందే తెలుసు అనుకుంటా ఈ అమ్మాయి ఇలా అని చెప్పేసి. తెలిసే చేసుకున్నారా? ముందు తెలుసా మీకు ఇలా?
తెలియదు.
తెలీదు.
మీకు తెలిసి ఈ అబ్బాయి ఒక్కడేనా ఇంకా ఎవరన్నా ఉన్నారా?
తెలీదా.
అసలు నువ్వు కనిపెట్టాక నువ్వు ఖాళీ లేవు, ఈ పని ఆ పనే సరిపోయింది నీకు.
సో నిజంగా నీకు బిజినెస్ బయట ఉందా లేదంటే ఈ అమ్మాయిని తట్టుకోలేక బయట తిరుగుతున్నావా?
లేదు, బయట ఉందన్న. వెళ్ళి వస్తూ ఉంటా.
వెళ్ళి వస్తూ ఉంటావు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి? ఈ అమ్మాయి అక్కడ బ్లాక్మెయిల్ చేస్తుందంట, కేసులు పెడతానని చెప్పేసి మిమ్మల్ని వదిలేస్తుందంట. ఎవరి కాళ్ళు నాకు సంబంధం లేదని కూర్చుంటే ఎలాగ ఇక్కడ?
చెప్పు తమ్ముడు, నీకు కావాలా ఈ అమ్మాయి వద్దా? ఈ అమ్మాయిని మార్చుకుందామా? మార్చుకుంటే నీకు ఓకేయా? ఏదో డెసిషన్ చెప్పు, బంతి నీ కోర్టులో ఉంది.
మార్చుకుంటే ఓకే.
మార్చుకుంటే ఓకే.
అబ్బో,
నువ్వేమనుకుంటున్నావు అమ్మా?
నాకు ఆయనే కావాలి.
ఆయనే కావాలి. నువ్వు ఇంతే.
మీరు
మరి అతను బిజినెస్ పరం మీద వేరే ఊరు వెళ్తే వేరే వేరే ఆయన కావాలా? మరి అలాగే ఉంది లెక్క.
నేను నీకు అన్న తండ్రి వద్దు, నీకు ఇద్దరు పిల్లల్ని కనిపెట్టిన తండ్రి వద్దు, ఎవడో ఎదురుగా ఉన్నవాడు కావాలా. ఆయనకి ఆయన భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఉంది. మీ ఆయన ఎట్లా డబ్బు కోసం అట్లా వెళ్ళి మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో ఈయన వాళ్ళ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తాడు. నువ్వెవరు ఆఫ్టర్ ఆల్. ఏం చేయాలో చెప్తాం వినండి తర్వాత.
మీకు ఇప్పుడు ఈ అమ్మాయి కావాలా? మీ ఫ్యామిలీతో మీరు కంటిన్యూ అవుతారా?
నేను మా ఫ్యామిలీతో కంటిన్యూ అనుకుంటున్నాను.
ఈ అమ్మాయితో మీకు ఎటువంటి రిలేషన్ అనేది వద్దు ఇంకా?
వద్దు.
మరి ఏమంటారు ఆ అమ్మాయికి ఫైనల్గా ఏమైనా క్షమాపణ చెప్తారా?
ఏదో ఒకటి ఉంటుంది కదా ఆలోచన. ఇప్పుడు ఆ అమ్మాయి అంత ఈజీగా వెళ్ళేటట్టు లేదు కదా. ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడండి, తర్వాత నేను చెప్పేది చెప్తాను. మీ ఇద్దరు ఇంటరాక్షన్ లేకుండా మేమేం మాట్లాడతాం? ఇప్పుడు ఆ అమ్మాయిని ఎదుర్కొంటూనే ఉంది, మీరేం రిక్వెస్ట్ చేసుకుంటారో రిక్వెస్ట్ చేయండి. ఆ అమ్మాయి ఏం చెప్తుందో ఒక్కసారి విన్న తర్వాత చెప్తాను నేను.
సో నేనైతే నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇది కంటిన్యూ వద్దు, జస్ట్ ఇదివరకే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను నేను.
నేనైతే ఆయనతోనే ఉండాలను.
ఆయనతోనే?
అతనే చెప్పమ్మా.
నేనైతే మీతోనే ఉండాలనుకో.
అది కష్టం, చాలా కష్టం, అది ఉండలేను అట్లా.
ఉండడంట ఎలా
చెప్పు.
నేనైతే ఈయనతో ఉండను,
అతనితో ఉండొద్దులే, అతని సంగతి చెప్పు.
ఆయనతోనే.
ఇది వీళ్ళ వర్షన్. అసలు వీళ్ళు ఎవరు మాట్లాడకుండా నిజంగా కూర్చొని
అర్జెంటుగా ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? ఈ వేదిక అర్జెంటుగా 108 నెంబర్కి కాల్ చేసి అంబులెన్స్ తెప్పించాలి.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం, ఇక్కడ ఒక తండ్రి వచ్చి, ఎవరు మన సత్యనారాయణ గారు వచ్చి ఇక్కడ కూర్చుని నా కూతురు క్యారెక్టర్ కరెక్ట్ కాదండి అని చెప్పటం అనేటటువంటిది చాలా రేర్గా చూస్తాం మేడం. మిగతా ఓకే, వీళ్ళందరి పాత్రలు ఏవో విచిత్రంగా విడ్డూరంగా చాలా వరకు నమ్మశక్యంగా అనిపించినటువంటి పాత్రలు వీళ్ళు పోషిస్తున్నా కూడా ఏదో జరిగిపోయింది. అసలు ఎప్పుడైతే కనుక ఒక కుర్చీ ఇచ్చినటువంటి అబ్బాయి ప్రేమలో నేను పడిపోయాను, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అండి, తర్వాత మార్కెట్లో కలిసిన తర్వాత ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్, అక్కడి నుంచి కట్ చేస్తే 2 days తర్వాత ఇంట్లో మీటింగు, ఆ మీటింగ్ కాస్త ఫిజికల్ అసోసియేషన్, తర్వాత పోలీస్ కేసులు అంటే కనుక అంటే ఇంత స్పీడ్గా కూడా ఉంటాయా కేసులు ఇంత అంటే మనకి ఇక్కడ కూర్చునే వాళ్ళకి మనకే నమ్మశక్యంగా లేదు. కానీ జరగటానికి ఒక అవకాశం ఉంది అన్నట్టు మనకి ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో, ఎప్పుడైతే మన సంతోష్ వచ్చి ఇక్కడ కూర్చుని madam this is an expected outcome, ఇది నేను మరీ అంత ఆశ్చర్యపోవట్లేదు అన్నట్టుగా ఆ అబ్బాయిలో ఎక్కడ ఒక చలనం లేదు, ఒకటి లేదు. అంటే ఏంటంటే 2 థింగ్స్ ఇక్కడ, సంతోష్, స్వాతి వీళ్ళిద్దరి మధ్యన మ్యారేజ్ అయితే కనుక పెద్దలు జరిపించారు, కానీ మీ వరకు ఏది రాకపోయినా కూడా వాళ్ళిద్దరు మ్యారేజ్ అంత సవ్యంగా నడవలేదు అనేటటువంటిది మనకు బాగా అర్థమవుతుంది సత్యనారాయణ గారు. అంటే మీ వరకు రాలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు గొంతుకుల్లో కూడా ఎక్కడ లెగట్లేదు చూసారా, ఎక్కడ వాయిస్ వినిపించట్లేదు. మాది ఇది కష్టం అని చెప్పి బయటికి పంచాయతీలు పెట్టి కొట్లాట్లు పెట్టి ఆ స్థాయి కాదు. వీళ్ళు ఏంటంటే మనసులోనే అనుకుంటారు, చేసేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరికి జెల్ అవ్వలేదు. ఏం జెల్ అవ్వలేదు అంటే కనుక ఇక్కడ స్వాతి అనేటటువంటి అమ్మాయి అవుట్ గోయింగ్ అమ్మాయి, బయటకు కదిలేటటువంటి అమ్మాయి, ప్రపంచం చూడాలి, లోకాన్ని చూడాలి, సంతోషాన్ని ఆస్వాదించాలి, శారీరకపరమైనటువంటి కలయిక కూడా పెళ్లిలో చాలా ఇంపార్టెంట్ అంశం అనేటటువంటి విధంగా ముందుకెళ్ళేది. ఆ అమ్మాయికి ఆ కోరిక ఎక్కువగా ఉందా లేదంటే సంతోషం అనేటటువంటి అబ్బాయికి తక్కువగా ఉందా అనేది మనం క్లినికల్గా ఆలోచించవలసింది, డయాగ్నోస్టిక్గా ఒక డాక్టర్ పరంగా, ఒక సెక్సాలజిస్ట్గా, ఒక సైకియాట్రిస్ట్గా ఆలోచించవలసినటువంటి అంశం. ఇప్పుడు సంతోష్ ఏమన్నాడు సింపుల్గా, ఈ అమ్మాయికి ఆ కోరిక ఎక్కువ అండి, అందుగురించి అది నేను ప్రొవైడ్ చేయలేకపోయానంటే, మరి ఆ కోరిక ఎక్కువ నువ్వు ప్రొవైడ్ చేసినంతకాలం ప్రొవైడ్ చేస్తే తద్వారా ఇద్దరు పిల్లలు పుట్టారు, నీకు అది అతిగా ఎక్కువగా అనిపిస్తే కనుక నువ్వు దానికి తీసుకెళ్ళి ఏదో ట్రీట్మెంట్ ఇవ్వాలి, కానీ ఆ అమ్మాయి నుంచి ఇంకా దూరం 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 పారిపోతే కనుక ఆ అమ్మాయి ఎడారిలో పడినటువంటి ఒక వ్యక్తిలాగా ఎండమావని ఎత్తుక్కుంటూ పోయింది పోయింది పోయింది. ఈ మహానుభావుడు అడ్డంగా దొరికాడు. మరి ఇతనే దొరికాడా, ఈ తక్కువ మాట్లాడేటటువంటి ఈ అమ్మాయికి ఇంకా ఉన్నారా అనేటటువంటిది కాలం నిర్ణయిస్తుంది. నాకైతే డౌట్. ఎందుకంటే కనుక 5 రోజుల్లో ఒక అబ్బాయి పడ్డాడు అంటే కనుక అతను నెలకి 10 రోజులు బయట ఉంటాడు, 20 రోజులే ఇక్కడ ఉంటాడు. ఈ అమ్మాయి మెట్రోలోనో ఇంకో దాంట్లోనో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. యావరేజ్గా 5 రోజులకు ఒకలంటే ఏమనుకోవాలి? అంటే మీ అమ్మాయి గురించి నేను ఇలా మాట్లాడుతున్నాను అన్న కాదండి సత్యన గారు, మీరు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నా కూతురు యొక్క క్యారెక్టర్ బాగాలేదండి అని మీరు అన్నారు. సో తద్వారా నేను అక్కడి నుంచి అందుకుంటున్నాను. అంతేగాని మనం నడిబజార్లో ఒక ఆడపిల్లల వైపు వేలెత్తి చూపెట్టడం కాదు. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, సరే ఇక్కడ ఇంత ఈ వేదిక మీద, ఈ గౌరవప్రదమైనటువంటి వేదిక మీద ముగ్గురు పెద్దవాళ్ళు న్యాయ నిపుణులు కూర్చున్నప్పుడు ఆ అమ్మాయిలో ఎక్కడన్నా ఒక పశ్చాత్తాపం కనిపిస్తుందేమో, తన వాదన తను వినిపించడానికి ట్రై చేస్తుందేమో, అటువైపు భర్త ఎలా కరెక్ట్ కాదని వాదించడమే కాకుండా ఈ చిక్కుముడిలోంచి నేను ఎలా బయటపడాలి అనే దానికి పరిష్కారం ఆలోచిస్తుందేమో అనుకున్నా. కానీ ఈ అమ్మాయి అలా పరిష్కార మార్గం ఆలోచించట్లేదు. ఏమంటుంది, నేను తప్పు చేశాననేటటువంటి మాట దేవుడు ఎరుగు, అది తీసి పక్కన పెట్టండి, అతని కర్మ అతను కాలిపోతాడు, ఈ సంతోషం నాకు పీడ విరగడి అండి, ఎందుకంటే అతను నాకు కరెక్ట్ కాదు అని అంటాడు. దాంతోపాటు ఏమంటున్నాడంటే వాళ్ళ కుటుంబం ఎలా పోయినా పర్లేదు. అంటే ఈ వాదన ఇంకా విడ్డూరంగా అనిపిస్తుంది. ఒకటి, ఆ అమ్మాయికి ఉండేటటువంటి కోరికలు ఎక్కువ తక్కువ అనేటటువంటిది అది తర్వాత మాట్లాడదాం. సంతోష్ గురించి మాట్లాడినప్పుడు అంత నిదానంగా ఇంట్రోవర్ట్గా ఉండేటటువంటి వ్యక్తులతో కొంతమంది ఇటువంటి ఆడపిల్లలు జెల్ అవటం కష్టం. పెద్దల వరకు రావు, హాస్పిటల్స్ వరకు రావు, డాక్టర్ల వరకు రావు, మ్యారేజ్ కౌన్సిలింగ్ల వరకు రావు. కానీ ఆ ఇంట్లోనే ఒక వాడి వేడితో కూడినటువంటి ఒక అంతర్యుద్ధం, కోల్డ్ వార్ అంటాం చూడండి, అది జరుగుతూ ఉంటుంది. సో దాన్ని తప్పించుకోవటానికి అతను ఈ పరిష్కారం వెతకకుండా అతను దూరం దూరం పరిగెట్టేటప్పటికి ఇంక ఈ అమ్మాయి మనసు విరిగిపోయి ఆ ఒంటరితనాన్ని ఉండబట్టలేక ఈ అమ్మాయి బయట తిరగటం మొదలుపెట్టింది. సో ఇక్కడ కూర్చున్న తర్వాత ఎవరైతే కనుక రాహుల్ యొక్క పరిస్థితి ఇలా ఉంది, 5 రోజుల పరిచయం ఇక్కడితో కన్నా మనం చేతులు కడుక్కుని మన దారి మనం చూసుకుందాం అనుకోకుండా, నువ్వు నన్ను అన్యాయం చేసావు కాబట్టి నీ మీద నేను కేసులు పెడతానని చెప్పి బ్లాక్మెయిల్ చేసేటటువంటి మనస్తత్వం ద్వారా ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఇంకో విధంగా ఉంది అని అనుకో. దానికి మించింది ఏంటంటే కనుక ఈరోజు హైలైట్ 5 రోజుల్లో ప్రేమ, 5 రోజుల్లో వ్యవహారం నడిచింది అనేది కాకుండా ఇద్దరు పిల్లలు ఉండి కూడా మీరు వచ్చేంత వరకు పిల్లలు లేనటువంటి ఒక అమ్మాయిలాగా అతను అమ్మాయి వ్యవహరించటం, ఆ ఇద్దరు పిల్లల్ని సంతోష్ సాక్కోవటం అనేటటువంటిది ఇంకా విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత క్యారెక్టర్ పాడైనటువంటి, ఎంత అనాలోచితంగా ప్రవర్తించేటటువంటి ఆడపిల్ల అయినా కూడా ఇంత దిగజారుడు అనేటటువంటిది ఉండదు. అన్లెస్ అండ్ అంటే ఆ అమ్మాయి మెంటల్ ఎబిలిటీ అనేటటువంటిది కోల్పోయేది. ఆ మెంటల్ ఎబిలిటీ పోయింది, తనకి మానసికంగా తను తీసుకునేటటువంటి నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేకపోతుందని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ కూర్చున్న తర్వాత ఇంతమంది ఒక 5గురు 6గురు కూర్చుని ఇక్కడ అమ్మ నువ్వు తప్పు చేసావు, అమ్మ నువ్వు తప్పు చేసావు అని అన్నా కూడా ఇప్పటికీ కూడా స్వాతి తనని సమర్థించుకుంటూ పశ్చాత్తాపం పొందకుండా నేను చేసినటువంటి తప్పు తప్పు కాదు, నాకు నచ్చినటువంటి వ్యక్తితోనే కంటిన్యూ అవుతాను, ప్రపంచం ఎలాగన్నా పోనీయండి అని చెప్పి బెదురు భయం లేకుండా సొంత కన్న తండ్రి ఎదురుగుంటానే మాట్లాడుతుంది చూడండి. అది అన్నిటికంటే విచిత్ర విడ్డూరమైనటువంటి పరిస్థితి. దాన్ని బట్టి నా ఆలోచన ఏంటంటే కొద్దిగా ఈ అమ్మాయికి కొద్దిగా అంటే కనుక అందరు నవ్వుతారేమో, కొద్దిగా అమ్మాయి మానసిక పరిస్థితిని మనం విశ్లేషించి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇప్పిస్తే కనుక ఈ అమ్మాయి జీవితం, మీ కన్న కూతురు యొక్క పరువు ఎలా ఉంటుందో మనం పక్కన పెడితే, ఇటువంటి మగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు వస్తే కనుక మెట్రోలో లెగిసి సీట్ ఇస్తే కనుక ఇలా ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి రాకుండా వేరే మగవాళ్ళని మనం కాపాడినటువంటి వాళ్ళని, వేరే ఆడవాళ్ళ కుటుంబాలని కాపాడినటువంటి వాళ్ళం అవుతాం. సత్య గారు, సంతోష్ ఇప్పుడు ఎలా ఉందండి సంతోష్? ఈ అమ్మాయి ఓకే, ఈ అమ్మాయికి మానసిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇలా వ్యవహరించిందని అనుకోవచ్చు, కానీ మరీ సొంత భార్య ఇలా చేస్తూ ఉంటే కనుక ఒక ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్తో కాన్ఫిడెంట్గా ఇక్కడ చేతులు కట్టుకుని మీరు కూర్చుని, ఏమండి అవునండి నేను ముందే ఎక్స్పెక్ట్ చేశానండి, మా అమ్మాయికి కొద్దిగా కోరికలు ఎక్కువ కాబట్టి నేను నా బిజినెస్ పని నేను చూసుకుంటున్నాను, ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ఏమనుకుంటున్నావు అంటే ఏమో తెలియదండి. అంటే గట్టిగా ఆ అమ్మాయి చేసినటువంటి తప్పును నిలదీనటువంటి మీ మనస్తత్వం, అదేవిధంగా నా భార్య నాకు కావాలి అనేటటువంటి తత్వం కనిపించకపోవటం, ఈ అమ్మాయిని నా జీవితంలో తరిమేసి నా పిల్లల్ని నాకు ఇప్పించేయండి అనేటటువంటి ఆలోచన శైలి ఎక్కడా కూడా కనిపించపోయేటప్పటికీ మీ అతి నిదానమైనటువంటి మనస్తత్వం కూడా ఈ అమ్మాయి హైపర్ యాక్టివిటీకి తోడయిందేమో అనేటటువంటిది అనిపిస్తుంది. అంటే తను కోరుకున్నది, తను ఆశించింది అనేది. సరే, చాలామంది మగవాళ్ళు ఇలా ఉండరండి, అటువంటి ఆడవాళ్ళు అన్ని అలా వెళ్ళిపోతారంటే నేను రెండు జత కలుపుతున్నాను. అంటే మీ నిదానమైనటువంటి మనస్తత్వం, మీకు కళ్ళెదురుకుంటే ఒక పెద్ద ఆటం బాంబు పేలినా కూడా ఎటువంటి చలనం లేనటువంటి మీ మనస్తత్వం ప్లస్ ఈ అమ్మాయి యొక్క స్పీడ్, ఈ రెండు జతకలటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ అమ్మాయి మానసిక పరిస్థితి వల్ల ప్రధానంగా ఈ పరిస్థితి ఏర్పడిందని నేను చెప్తున్నాను సార్. ఇప్పటికైనా కూడా సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కనుక ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తే కనుక ఆ అమ్మాయి నేను స్వీకరించడానికి ట్రై చేస్తానండి అని అన్నా కూడా ఏ ట్రీట్మెంట్ కూడా ఆ స్థాయిలో ట్రీట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ మీ పక్కకు వచ్చేసి నా భార్య నా భర్త అనుకునేటటువంటి స్థాయికి ఏ ట్రీట్మెంట్ తీసుకెళ్ళదు. కొంతవరకు ఈ అమ్మాయి మానసిక పరిస్థితి మార్పు చేసి ఆ విపరీతమైన ధోరణి తగ్గించచ్చేమో కానీ ఆ పిల్లలకు ఒక తల్లిలాగో ఒక ఐడియల్ సిచ్యువేషన్ మీరు ఊహించుకోవటం కరెక్ట్ కాదు. ట్రీట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ అమ్మాయి ఇప్పటికైతే కనుక మీరు వద్దు అనుకుంటుంది కాబట్టి ఆవిడ కావాలి అనే నిర్ణయం జాగ్రత్తగా ఆలోచించుకోండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.